Please, one diamond one lakh only.
I don't want.
రే రే నువ్వెందుకురా అంత దూరం నుంచి వచ్చావు? ఏలకేలు తగలేస్తారు, దున్నపోతులా ఉన్నావు.
Sorry.
మీకేమో నలుపెక్కిపోవాలని, మాకేమో తెలుపెక్కిపోవాలని.
Go away. Go.
తల్ల కిందులుగా తపస్సు చేసిన నువ్వు నా రంగు రాలేవు. ఛాలెంజ్. నువ్వు కొనలేదు కదా, చూసుకో, మొత్తం నలుపెక్కిపోతావు, తెలుపు రావంతే.
Go ahead. Get lost.
Excuse me, have you seen this boys?
Sorry.
వీళ్ళకి తెలియదు. Have you seen this boys please?
I don't know.
No, వీళ్ళకు తెలియదు. Excuse me, have you seen this boys? One two three four. No. ఎక్కడున్నారు వీళ్ళు? ఎట్లా పట్టుకోవాలి వీళ్ళని? ఇక్కడ ఎవరో వృద్ధ దంపతులు ఉన్నారు, వీళ్ళు అడుగు చూద్దాం. Excuse me, have you seen these boys from Hyderabad? Telugu boys?
Sorry, we don't know.
No.
Real diamond purchase I will give for hundred rupees.
Go away.
One rupee I will give you.
Okay, please, please leave.
రే ఎందుకురా ఎదవ గోసీలు మీరు నువ్వు చూడలేక చచ్చిపోతున్నావు.
No, we are not interested.
ఆ ఒంటికి oil ఏంటి, ఆ గోసీలు ఏంటి, అవి కూడా ఎప్పాడు పేడపోద్ది.
No, we are not interested.
ఎదవల్లారా ఏళ్ళకేళ్ళు ఖర్చు పెట్టుకొచ్చేస్తారు, రూపాయి పెట్టుకోనమంటే కొనరు.
No, we don't want.
ఎవడైనా Goa ఎంజాయ్ చేయడం కోసం వస్తాడు, నేను ఏడవటం కోసం వచ్చినట్టుంది.
వాచెస్ గోల్డ్ రింగ్స్ వాచెస్.
పొద్దున్న నుంచి వంద మందిని అడిగాను, ఒక్కడు చెప్పలేకపోయాడు. ఈ ఎదవకు మాత్రం ఏం తెలుస్తుంది?
హలో, టంగ్ స్లిప్ అవకు, నేను Telugu.
తెలుగుడివా? అమ్మయ్యా, ప్రాణం లేచి వచ్చినట్టుందయ్యా. ఇదిగో ఈ నలుగురిని ఎప్పుడన్నా చూసావా?
వీళ్ళు నాకెందుకు తెలీదు, వీళ్ళు Goa లో పెద్ద హిస్టరీ క్రియేట్ చేశారు.
హిస్టరీ క్రియేట్ చేశారా? ఏమిటా హిస్టరీ?
<laughs> ఓ రోజాళ్ళు కలర్ఫుల్ డైమండ్స్ కలర్ఫుల్ డైమండ్స్ అంటే ఏంటో అనుకున్నాను, వాళ్ళు ఒరిజినల్ డైమండ్స్కే ఎసరెట్టేశారు.
డైమండ్స్ ఏమిటి, ఎసరెట్ ఏమిటి?
ఏముంది, వాళ్ళు Goa వచ్చేటప్పుడే ఇద్దరు అమ్మాయిలు వేసుకొచ్చారు.
ఓ
ఇక్కడికి వచ్చాక ఇంకో ఇద్దరు ఫారినర్స్ని పట్టేసి అందులో ఒక అమ్మాయిని మర్డర్ చేసేసి కోట్లు విలువ చేసే డైమండ్స్ నొక్కేసి ఎస్కేప్ అయిపోయారు.
అవ్వ,
హోల్ Goa షాక్, పోలీసులు సెర్చింగ్. పెర్రల్స్ అయి డైమండ్స్ అయి.
ఓరి నాయను, నా పని అయిపోయినట్టే. వీళ్ళు అల్లరి చేసే స్టేజీ నుంచి మర్డర్లు చేసే స్టేజీకి ఎదిగారన్నమాట. వీళ్ళు Goa లోనే ఉన్నారు, ఏ పంజాబ్కో హర్యానాకో పారిపోయారు. ఇప్పుడు కారు లేకుండా హైదరాబాద్ పోతేనేమో ఆ ఫైనాన్సర్ గారి చేతిలో తన్నులు తినాల్సి వస్తుంది. డబ్బులు లేకుండా ఇంటికి పోతేనేమో మా ఆవిడ చేతిలో చివాట్లు తినాల్సి వస్తుంది. వీళ్ళిద్దరి మధ్య నా బతుకు డుంకుటక డుంకుటక డుం మధ్యలో బతుకు అయిపోయింది. చీ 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 చీ. ఒరేయ్ నా పించాలు, ఎంత పని చేశారా మీరు?
ఏంటి బాయ్స్ ఫైటింగా? నాకు ఫైటింగ్ అంటే చాలా ఇష్టం. ఫస్ట్ నుంచి చేయండి.
ఇంకేం ఫైటింగ్ మ్యామ్, బ్యాటరీ అంతా వీక్ అయిపోయింది.
రే శ్యామ్, ఈ వేటికి ఇమాజిన్ చేసుకుందాం రా.
ఓకేరా.
కావాలంటే ఫైటింగ్ రేపు చేసుకుందాం.
అంతే.
ఏంటో పాడు పిల్లలు, ఎప్పుడు ఫైటింగ్ చేస్తారో ఎప్పుడు ఇమాజిన్ చేస్తారో తెలీదు. వీళ్ళకంటే ఆ పిడుగ్గారే బెటర్.
Welcome to Goa all my customers. I'm Vasco da Gama, Goa famous pearls and diamonds merchants. <laughs> ఏయ్ పెర్రల్స్ అయ్ డైమండ్స్ అయ్ పెర్రల్స్ అయ్ డైమండ్స్ అయ్. ఈడెవడో ఎర్రి పప్పలాగా ఉన్నాడు. Hello sir, excuse me. Hello,
Hello.
this diamond fourteenth century diamond, Queen Rudramadevi you know?
Who is she?
Rudramadevi అంటే తెలీదా? పోనీ Shakeela you know?
Yes, yes, she's very famous.
అమ్మ తెల్లోడా, మన షకీలాకి ఫారెన్లో కూడా ఫ్యాన్స్ ఉన్నారన్నమాట.
What?
You know, King Duryodhana presented this diamond to Shakeela birthday gift.
Mm, how much?
ఎంతో కొంత ఎవరా ఎరినా కొడక.
Huh? What you saying?
Two hundred two hundred
two hundred, two hundred, four hundred. I'll take it for four hundred.
two hundred two hundred అని రెండు సార్లు అంటే నాలుగు వందలు ఇచ్చాడేంటి? వీళ్ళకి రంగు ఎక్కువ బుర్ర తక్కువ. నువ్వే గ్రేటర్ వాస్కోడిగామ. అయ్ పెర్రల్స్ అయ్ డైమండ్స్ అయ్ పెర్రల్స్ అయ్ డైమండ్స్ అయ్
మన జీవితం ప్లాన్ చెడగొట్టారా?
వీళ్ళతో ఒకటి గోలగా ఉందిరా.
పెర్రల్స్ అయ్. Hello, pearls and diamonds. This diamond thirteenth century diamond. You know Queen Jhansi Lakshmibai?
We do want. Bhadra Babu, ఈ క్రాక్ అంతా మనకేంటి?
అరే రే, ఒక డైమండ్ రా, ఒక డైమండ్ తీసుకుందాం రా.
అరే ఈ లూజ్ గారితో మనకేంటి?
హలో, ఎక్స్క్యూజ్ మీ, నన్ను ఎక్కర లూజ్ కానీ నేను లూజ్ కాదు.
నువ్వు తెలుగుడువా?
యా,
మరి గోవన్ గెటప్ ఏంటి?
<laughs> నాదొక డిఫరెంట్ ఫ్లాష్ బ్యాక్. అలాగ డైమండ్ లాగా వచ్చి పూసలు మిగిల్చి వెళ్ళిపోయింది.
హమో,
నేను చచ్చిపోయే లోగా అది రాకపోద్దా అని ఎదురు చూస్తూ ఇదిగో ఇలా ఇసుకలో రాళ్ళు అమ్ముకుంటూ బతుకుతున్నాను.
అరే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటున్నారు, మందు మగువ అంటున్నాడు, మనకి బాగా పనికొస్తాడు రా.
వచ్చేస్తున్నాడు నా ఇల్లీగల్ కనెక్షన్ గాడు వచ్చేస్తున్నాడు. అయ్యి బాబోయ్,
Come on guys.
అమ్మో ఆడొచ్చేస్తున్నాడు. నేను అర్జెంటుగా పారిపోవాలి, నన్ను వదలండి.
ఏమైంది? ఏంటయ్యా డైమండ్స్ అన్నావు, పర్ల్స్ అన్నావు, ఏ
పిర్రల్స్ లో డైమండ్స్ లో ఉండవా, ఆడొచ్చేస్తున్నాడు, పారిపోవాలి. అయ్యి
Hi, hello, hi beauty.
Follow me.
ఉన్నట్టుండి ఏమైంది అతనికి, అలా వెళ్ళి దాక్కున్నాడు?
ఏమైందో ఏంటో వాడికి.
అదే అర్థం కావట్లేదు.
Hi guys. Hello. Hi baby.
ఏయ్.
Hi Chiki.
ఈడెవడు?
పిచ్చోళ్ళ ఉన్నాడే.
Hi dad. Don't play tricks, okay?
ఏయ్ డాడ్ ఏంట్రా? నేను నీకు డాడ్ ఏంటి అసలు?
You know one thing? You kissed my mom.
ఏంటి కిస్ పెట్టుకుంటేనే పిల్లలు పుట్టేస్తారా? అసలు నీ ఫేస్ అంటే నా ఫేస్ అంటే మన ఇద్దరికి ఏమైనా పోలికుందా? నీది మంకీ ఫేస్, నాది డాంకీ ఫేస్, మా ఇద్దరికి ఏమైనా కనెక్షన్ ఉందా?
Hey, what you saying?
Okay guys, relax, relax. Okay dad, give me five hundred rupees, huh?
ఎల్లెల్లరా, five hundred కాదు ఫైవ్ రూపీస్ కూడా లేవు. Collection dull, amount nil.
Okay, no money.
No money.
Sure, confirm.
Yes, exactly.
Thank you.
See you, bye.
Yeah, okay.
ఏదవా నన్నే మోసం చేద్దాం అనుకున్నాడు.
Yeah, I got it. <laughs> Indian dad only doubles. Foreign dad dollars and pounds.
రే పొద్దుటి నుంచి అడ్డమైన రాళ్ళు అమ్మి సంపాదించిన డబ్బురా, ఖర్చులు కూడా లేకుండా దోచేసావు.
You want money? Okay. Keep this five rupees, enjoy the fun.
ఫన్న Bun కూడా రాదురా దీనికి.
Yeah. Follow me guys.
ఏయ్, ఎవరతను?
వీళ్ళ అమ్మకి నేను మొగుడిని కాలేకపోయాను, కానీ నాకు రంకు మొగుడై.
ఖబర్దార్.
ఆ?
రేయ్ పుసుగుతి,
రే వీడు మిక్కీ గడ్రా.
ఎరా అమాయకుల జీవితాలతో ఆడుకుంటావురా? ఈ పిడుగు దగ్గర నీ ఆటలు సాగవురా.
రేయ్ పిడుగురా.
పైన శివుడు, కింద పిడుగు. శివుడు కన్ను తెరిచినా పిడుగు కంఠం విప్పినా రగిలేది అగ్గి, మిగిలేది బుగ్గి, తెలుసా? ఇందులో మొత్తం ఏడు గుళ్ళు ఉన్నాయి.
ఆరే కదా ఉంటాయి.
నా సేఫ్టీ కోసం ఒకటి ఎక్కువ పెట్టినా నీకు ఎందుకు అదంతా?
ఓ,
కదిలావా ఏడు గుళ్ళు నీ గుండెలో నుంచి దూసుకుపోతాయి, తెలుసా?
సార్ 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 నా ముక్కు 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 సార్ సార్ నా ముక్కు సార్.
ఏయ్ కదిలావా కాల్చేస్తాను, తెలుసులేవా? ఉందా ఊడిపోయిందా చూస్తున్నాను.
సుభాష్ కట్లిపురా.
తొందరగా రండి.
ఈ మిక్కీ మార్టిన్తో పెట్టుకుంటావా? Hands up.
అది డమ్మి గనరా పిచ్చోడా, కావాలంటే కాల్చుకో.
రే వీళ్ళందరూ కట్టండి రా.
ఓం కర్రాయ నమః. రారా బస్తీ మీ సవాల్.
Thank you Mister Pidugu Ram Brahmam.
Thank you sir.
Hemiki, where are the diamonds?
Mere pass nahi hai.
బోలో.
వాడు అట్లా చెప్పడు సార్, నేను చెప్పిస్తా కదా. రే తీ బయటికి తీ.
ఆగండి,